Guys, welcome to ShivSangamBlogs. This is నేను మీ సంగం అండి. సో ఈ వీడియో వచ్చేసి ఒక చిన్న prank చేయబోతున్నా. prank ఏంటంటే మొబైల్ దాపెట్టేసి ఆ మొబైల్ ఎక్కడ పోయింది అనే చిన్న డిస్కషన్ ఉంటుంది ఇప్పుడు. ఆ ఎందుకంటే ఇప్పుడు అర్జెంట్ ఒక ఫోన్ చేయాలని ఆ మొబైల్ గురించి మనం పెద్ద డిస్కషన్ చేసి ఒక చిన్న prank చేయబోతున్నా. ఈ prank ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి, ఓకేనా గాయస్? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. గాయస్ చూడండి మొబైల్ ఇప్పుడు ఇది దాపెట్టేద్దాం మనం. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు వెతకని చోట, ఎప్పుడు చూడని చోట ఈ మొబైల్ అనేది దాపెట్టి ఈ మొబైల్ కనిపిస్తలే అని చెప్పి మనం prank అనేది ఇప్పుడు చేద్దాం. అది ఎట్లా ఉండాలంటే ఈ మొబైల్ దొరుకుతలే చాలా సీరియస్ గా prank చేద్దాం, ఓకేనా? కమాన్ గాయస్, మనం ఇప్పుడు ఈ మొబైల్ దాపెడదాం. చూసారు కదా గాయస్, మొబైల్ ఫోన్ వచ్చేసి అక్కడ ఉంది. అక్కడ ఉన్నట్లు ఎవరికి తెలియదు, అది కనిపిస్తున్నట్లు జర. సో గాయస్ మనం మొత్తం సెటప్ చేసేసినాం. మొబైల్ పోయినట్లు prank చేద్దాం. మా వైఫ్ కూడా తెలియదు మొబైల్ పోయినట్లు, పిల్లలకి ఎవరు తెలియదు. ఇంట్లో ఇప్పుడు రచ్చ రచ్చ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఏం చూస్తున్నావు డాడీ? అవునా? అరే నా ఫోనే, నా ఫోన్ కనిపిస్తలే చిన్న, నా ఫోన్ ఏది బేటా?
నా నేను తీసుకోలేదు, నా ఫోన్ నేనే చేస్తుంది.
డాడీ నువ్వు తీసుకున్నావు నా ఫోను?
నాకేం తెలుసు డాడీ, ఎవరు వేస్తున్నా?
ఎవరు తీసుకుర్రు ఫోను? ఇప్పుడు ఫోన్ లేదు, ఇప్పటిదాకా నేను పెట్టినాను ఫోను. జస్కా నువ్వు తీసుకున్నా ఫోను?
ఎట్లా ఫోన్ లేదు. ఇక ఈమె చెట్ల ఆ చెట్టు ఇద్దరు చెట్లు ఉంది.
మరి ఎవరు తీసుకుర్రు నా ఫోను?
నాకేం తెలుసు?
ఇప్పుడు నేను ఫోన్ చేయాలి. ఫోన్ మీరు మాట మాటికి ఫోన్ తీసుకుంటారు, చూస్తారు.
అది కూడా ఫోన్ ఈ ఫోన్ ఇప్పుడు దాకా ఛార్జింగ్ పెట్టుకున్నాం, మాకేం తెలియదు.
ఆ, చూస్తున్నాం, టైం పాస్ అవుతలేదు.
ఆ, అంతే. ఇలా
నా ఫోన్ ఏది మరి? డాడీ నువ్వే తీసుకున్నావు ఫోన్, ఇందాక ఛార్జింగ్ పెట్టినావు, నువ్వే తీసుకున్నావు ఫోను.
నీ ఫోన్
మరి నా ఫోన్ ఎక్కడ పోయింది?
నీ ఫోన్ నీ దగ్గర ఉంటుంది, మా దగ్గర అనుకుంటే ఇది ఫోను, అది ఫోను, నీ ఫోన్ ఏది మరి?
లేదు బేటా, నేను ఇక్కడ ఫోన్ చూసి ఈడ పెట్టినా, మీరే తీసుకున్నారు ఎవరో, ఏడో పెట్టిరు నాకు తెలుసు. ఫోన్ తప్పుడు దాకా
ఏమో మధ్యలో ఉంది.
చిన్న ఫోన్.
నా దగ్గర లేదు.
అరే ఫోన్ లేదు పెట్ట ఇప్పుడు. ఇగో ఫోన్ ఏడుందన్నాడు.
ఫోన్ నీకు తెలియదు.
ఏ డాడీ ఫోన్ చూడు,
ఫస్ట్ ఆ రూమ్ లో ఎక్కేద్దాం.
ఫస్ట్ ఫోన్ వెతుకుపో. నా ఫోన్ కనిపిస్తే ఫోన్ వెతుకుపోర్రి.
ఇక్కడ చూసాం.
ఊరికే ఫోన్ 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 చూస్తారు, ఫోన్ కొట్టేస్తారు. ఎవరో పెట్టిరేమో, ఎవరు దొరకని దొరక ఫోన్.
అక్కడ
ఈ ఫోన్ తీసుకొచ్చారా? ఇంట్లోకి ఫోన్ తీసుకొచ్చారా మీరు?
అసలు మేము ఇంట్లో రాను రాలేదు.
అసలు అసలు నేను ఫోన్ ముట్టుకోలేను ఈరోజు అయితే.
మరి ఎక్కడ పోయింది నా ఫోన్?
నాకు
నాకు డౌట్ జెసికానే తీసింది లేదా ఇది తీసింది. నువ్వు తీసావు దగ్గర నువ్వే తీస్తావు నా ఫోన్. నీ ఫోన్లో ఛార్జింగ్ లేదా, నువ్వే తీస్తావు నా ఫోన్. మరి ఎక్కడ పోయింది ఫోన్?
అరే బ్యాగ్లో పెట్టుకున్నా.
దీని కింద కూడా దాపెట్టారు, నాకు తెలుసు ఏదో దాపెట్టారు మీరు ఫోను.
లేదు.
అరే ఆనే
అరే
ఆ బెడ్రూమ్ మీద చూడున్నారు, ఆ బెడ్రూమ్ మీద చూడరు. ఎప్పుడు చూడు ఇరవై నాలుగు గంటలు ఫోన్ల మీద ఉంటారు. ఫోన్ ఎడ పెట్టారో కూడా తెలియదు. లేదా ఏడ పెట్టిరు డాడీ ఫోను? ఏ ముప్పై వేల ఫోన్ రాది. ఎవరు వచ్చారు ఇంట్లోకి? ఎవరైనా వచ్చారు? ఎవరు రాలేదు, మీరే ఉన్నారు. మీరు నిజంగా చెప్పండి, మీరు దాపెట్టి నాకు.
లేదు, ఫోన్ లేదు. లేదు
మమ్మీ కాడు, మమ్మీ ఏడ పెట్టింది? మమ్మీ పెట్టిందా?
అమ్మే ఇంట్లో లేదు.
ఎటు పోయింది మమ్మీ?
బయటకు
ఏ బయటికే పోతుంది. ఇప్పుడు నాకు ఫోన్ కావాలి, ఫోన్ చేయాలి. ఫోన్ చేయాలి. సోఫా మీద కింద పడ్డ. నువ్వైతే ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తావు డాడీ. ఆ ఫోన్ ఏడ పెట్టినా మర్చిపోయినా, నీ ఫోన్ చూస్తావు ఇప్పుడు.
మా ఫోన్ చూస్తున్నా,
వాడి ఫోన్లో
వాడే చూసుకుంటాడు, మాకేం తెలుసు.
చూడు కింద చూడు,
కబోర్డ్ లో సెట్ చేస్తున్నా.
చెక్ చేయాలి. నాకు ఇప్పుడు ఫోన్ కావాలి. అట్లా కూర్చున్నా అంటే ఆ ఫోన్ కావాలంటే
లేదు.
ఫోన్ ఎటు పోయింది ఇప్పుడు మరి? ఏ కింద చూస్తావురా? ఉరుకుట్టు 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 చూస్తున్నావు
లే, అది ఫోనే. నీ ఫోన్ నీకే, నాకేం తెలుసు?
బ్రో.
అవును, నువ్వే ఫోన్ చేశాడు.
మీరు
నువ్వు ఫోన్ చేశాడు పక్కకి అయితే అన్నీ ఉంటాయి కానీ పక్కకి పక్క
ఆ ఈడ పెట్టిన నేను ఫోను ఎటు పోయింది? ఏది మరి ఫోన్ ఏమో అనిపిస్తుంది? ఇది వాన్ ఫోన్ ఉంది
నువ్వు ఇక్కడ కూర్చున్నా, మేము ఇద్దరం ఆడ కూర్చుని నీ పక్కన వచ్చి కూర్చొని
ఇప్పుడు కాదు, ఇంతకు ముందు ఏమో పెట్టి నేను ఇక్కడ పెట్టి అక్కడ వదిలేసిన. నువ్వు ఫోను ఏడ పెట్టిన చెప్పండి. మీ మమ్మీ ఎటు పోయింది? మమ్మీ తీసుకుపోయిందా కిందికి ఫోను?
ఏమో మరి ఏడిపోయిందేమో, అందుకే తెలవాలి.
ఆ అత్తమ్మ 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 ఫోన్ తీసుకొని పోదు, ఇంట్లో పెట్టి పోతా అత్తమ్మ.
మరి ఏది ఫోన్?
నీ ఫోన్ తీసుకోతా అత్తమ్మ, ఫోన్ ఫోన్ తీసుకో.
బ్యాగ్ ఎందుకు పెడతారా ఫోను? దాని వెనకాల ఎందుకు చూస్తావు? నువ్వు పెట్టినావా ఫోన్ దాని వెనకాల? నువ్వు పెట్టినావా?
ఇంతకుముందు జస్కన్ తీసుకొని చూసింది.
నువ్వే నిత్య నెంబర్.
అసలు నా ఫోన్ ఎందుకు పుట్టారు మీరు?
ఇగో నిత్య నెంబర్ ఫిట్ చేస్తా.
ఒక ఫోన్ ఛార్జింగ్ లేదు. నీ ఫోన్ ఉదయం మీద చూసాం.
నేను అదే అత్తమ్మ ఫోన్ ముట్టుకున్నా కానీ నా ఫోన్ అది ఫోన్ ముట్టుకోలేదు.
నేనే
ఇగో వీడే వీడే నీ ఫోన్ ఎక్కువ ముడతాడు.
నాకు డౌట్, మీ మమ్మీ కింద తీసుకోపోయేట్లుంది.
అరే లేదు, అత్తమ్మ ఫోన్ నీ ఫోన్ ఎట్లా తీసుకోవాలి?
నేనే రాసుకున్నా.
మరి ఎవరు తీసుకురు?
ఓ దొంగ.
దొంగలు వస్తారు బే ఇంట్లోకి?
అసారా.
ఎక్కడికి వస్తారు? వెతుకురు వెతుకురు, నాకు ఫోన్ కావాలి ఇప్పుడు, ఫోన్ చేయలేదు.
లేదు,
లేదు.
లేదు.
prank
నా టెన్షన్
ఫోను నేనే దాపెట్టిన, మీ అందరికి prank చేసిన. కమాన్ కమాన్, ఫోన్ నేను చూపిస్తా, ఫోను చూడండి, ఇదిగో phone. A prank, it's prank prank prank.
నా ఫోన్ పోయింది అనుకున్నాం.
So guys, ఇదండి ఇవాళ మన వీడియో. ఓకే, సో prank ఎట్లా ఉంది? మంచిగా ఉంది కదా? సో వీడియో చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే గైస్, సో నేను మీ సంగం సైనింగ్ ఆఫ్.